Welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Shri Satyanarayana Swamy వ్రత పూజా విధానం కథలు విన్నారు కదండి.
అక్కడ పెట్టి
మరి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకోవడం జరిగింది.
తమలపాకు చేసి పెట్టు అమ్మాయి.
మరి సత్యనారాయణ స్వామికి,
తమలపాకు కింద వేసి
సరే అన్న,
మరి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి అందరికీ కలిపి మంగళహారతుల పాటలు విన్నాము. మరి రండి, ముందుగా వెంకటేశ్వర స్వామి దీపారాధన.
నూనె పోయి
కింద పెట్టు, కింద పెట్టు.
ఆవిడ తీసుకుంటానంటే ఇచ్చేస్తానా?
అదే మళ్ళా
తీసుకుంటుంది. నువ్వుల నూనె చలి తీసుకోకూడదు కదా స్వామి.
ఏ నూనె తీసుకో, ఎందుకు?
పోయింది, నిన్న పోయింది.
గోవింద.
రూపాయి బిళ్ళ ఉంది అందులో ఏమన్నా?
వెంకటేశ్వర స్వామి దీపారాధన
రూపాయి బిళ్ళ తీసుకో. ఇదిగో
మా దీపారాధన కూడా కుంకుమ పెట్టావా?
మీ ఆవిడకి ఇచ్చే అందదు నీకు.
ఆ పెట్టింది, పెట్టారు.
అందులో వేసి దండం పెట్టుకో. మూగుళ్ళో వేసి దండం పెట్టుకో. కొబ్బరి కొట్టుకో.
శ్రీ సత్యనారాయణ సేవకులారమ్మ.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఇప్పుడు దీపారాధన.
ఇద్దరు ఒకటే, ఏముంది, ఆయన నారాయణుడే, ఈయన నారాయణుడే. నేను వేస్తాలే, నేనా? పెట్టి ఒకటే
బెల్లం ఉందా మీ దగ్గర? ఇవ్వనా?
చిన్న బెల్లం ముక్క ఇవ్వాలి.
ఇవ్వనా? అక్కడ ఉంది, అక్కడ ఉంది.
నారాయణ స్వామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ
గోవిందా గోవింద.
గోవింద.
వాడు పెడుతున్నాడు గోవింద.
హర హర మహాదేవ.
బాలయోధుడు చెప్తున్నాడు గోవింద.
శంకర. అని బందీలు చేశారు పాపం లోపల.
వాడిని వాడిని బంధించకపోతే మన బరాబర్ స్వామి.
మనోభజన చేస్తున్నాడు అక్కడ, వాడు మనోభజన చేస్తున్నాడు వాడు.
నీళ్ళు చల్లండి ఆ కొబ్బరి చెక్కల మీద.
ఆ గోవిందే.
కొబ్బరి చెక్కల మీద ఈ ప్ర ప్రసాదాల మీద. ఇంకో ఇక్కడ చలివిడి వడపప్పు వడపప్పు పానకం, పెరుగు బెల్ల.
వెంకటేశ్వర దీపారాధన.
ఒక్క నిమిషం ఉండవా, జల్లేస్తున్నాడు.
పిన్ని ఇంత పెరుగు
మూత తీయ.
కుంభోద్భవ స్వహ అదే అయిపోయింది.
ఓ పావు చెంచా.
అది ఇందాక పెట్టే ఎన్నిసార్లు చల్లుతో చుట్టూరు
నేనే చెప్పాను.
చంద్రమామరచో జాస్తి సూర్యాత్మక రాజేంద్ర శాగ్నిశ ప్రాణార్థాయ సాంగ్రస పరవాసమేత రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి నమః. అదేవిధంగా భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ముద్గసూప గుడపిష్ట గుడోదక నారికేల కదలీఫల సహిత షడ్రసమేత మహానివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
మధ్య మధ్య నీళ్ళ చుక్క మధ్య మధ్య పానీయం సమర్పయామి.
పానీయం సమర్పయామి.
హస్తోపాద ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరమంగళ నీరాజనం.
నైవేద్యానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నీరాజనం.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యమనోత్వారే సమాన రూపాన చతురః సామాకృతాభిషేకం సహస్రే సమ్రాజ రాజాప్సరేర్యాజనం గృహే లక్ష్మీరాత్రశయాం గతయాం ఆత్మం క్రియామసి సంతశ్రేరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రేరస్తు. నేలతో వదిలిపెట్టి కలగంతుకో. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
నాలుగైదు
ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ.
నీళ్ళు పోయమ్మా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ.
నీళ్ళు
ఓం శాంతి శాంతి శాంతి.
ప్రజా ప్రసన్నా వరదా భవతు. నూతన వస్త్రాలు ఈ లోపల పెట్టి
ఎక్కడ పెట్టావు అమ్ములు?
మీరు వేడి వేడి
అక్క వచ్చిందిగా, అక్క
నివేదిత
ఆగాలి ఆగాలి, వేయకూడదు, అప్పుడే వేయకూడదు.
సర్వా దేవతాః సర్వా దేవేన దేవతా వృద్ధతి యావదేవే దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి
అప్పుడే కాదు, అప్పుడే కాదు,
కెమెరా
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివేదవేదం స్మృత్యానా
వేయకండి అప్పుడే.
నెమ్మది
శ్రీరంగీర్తయా ఏతాయవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోమోదరాత్తమోత్తమభవతి సర్వస్యాప్యే సర్వస్య దిచ్చే సర్వమేవ దేనాప్నోతి సర్వం జయతి శతం జీవ సర్వతో వర్తమాన్ కిమనకమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్తయేన వర్తయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమానందం భవతి శతైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దార్ఘ్యం
వేసారా?
అక్షతలు ఇంకొకటి ఇంకో ఉండండి ఒక్క అక్ష అయ్యా అయ్యా అక్షతలు ఇవ్వండి.
పితే పుత్రపౌత్రక్షదాదివం శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియైర్ప్రతిష్టతి.
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఆయన వేయండి, నెత్తి మీద వేయచ్చు.
అది అది ఒళ్ళు జోల్లో వేయి, జోల్లో జోల్లో జోల్లో.
జోల్లో వేయాలి.
సరే
నేను తొందర ఎక్కువ.
స్వస్తిమంత్రార్థ స్వచ్ఛాస్తంతు యథోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
ఆశీర్వచనం.
అఖండలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత అలివేలంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. వ్రతఫల సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తథాస్తు తథాస్తు
సౌభాగ్యవతి భవ, దీర్ఘసుమంగళే భవ, ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు.
తథాస్తు.
తథాస్తు.
ఇవ్వండి సార్, ఏమి ఇచ్చుకుంటారు?
శ్రీ సత్యనారాయణ స్వామియే నమః.
అదేమో ఇవ్వాలి.
ఇప్పుడు మంగళహారతి పాడుకుందామా? హరే రామ రామం ప్రభో పాహి మాం కరుణాంతరంగా విభో మేఘశ్యామ్.
విభో మేఘశ్యాం హరే రామ రామం ప్రభో పాహి మాం కరుణాంతరంగ విభో మేఘశ్యాం. దశరథునిట జనించి దశ దిశలను పేర్గాంచి జగాన దశముకు పరిమార్చిన నీ గణాన దశముకు పరిమార్చిన నీ గణాన సమానమురా అతి మోదమురా వసమౌనటరా వర్ణింప సుధీరా.
తీయండి పర్లేదు.
దశవేషంబులు దాల్చి జగాన హరిదైత్యులరించిన జ్ఞాన నిదాన. హరే రామ రామం ప్రభో పాహి మాం కరుణాంతరంగ విభో మేఘశ్యామ్.
మంగళహారతి.
మణుల హారతి మంగళహారతి కమల బాహురాణి విమలా స్వరూపిణి కమల బాహురాణి విమలా స్వరూపిణి కౌస్తుభమా
అమ్మాయి
సేవిత పోషిణి
శంకరురాణి మంగళహారతి మరిగొను పార్వతి మరువక తెచ్చితి మణుల హారతి శశిధర గాత్రికి జలరుహ నేత్రికి సేవిత పోషిణి శంకరురాణి మంగళహారతి.
పాడు పాడు.
శ్రీలలిత శివజ్యోతి సర్వ
కామదా శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జలముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ.
బాబాయ్ వచ్చాడా?
జగమై
బాబాయ్
వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయ నివరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఈ పాట రహస్యం సినిమాలో కదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి,
మంగళహారతి అయిపోయింది.
మా చిన్నప్పటిది అందరం
అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల
లలితమ్మది కదా.
ఇందులో పాటలు భలే పాటలు.
జ్యోతుల కర్పూర హారతి, సకల వినుత శరణ శాశ్వత మంగళహారతి, శ్రీ లలితా శివ జ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీ లలితా శివ జ్యోతి సర్వకామద.
అందులో బాగా పాడుతున్నావు కదా.
జయ హారతి గొనుమా హే గౌరీ, దయగొను మిదే నీ కిడద భవానీ. జయ హారతి గొనుమా హే గౌరీ, దయగొను మిదే నీ కిడద భవానీ. జయ హారతి గొనుమా హే గౌరీ.
వీడియో లెంగ్దీగా అయిపోయింది కదండి. ఇంకా మిగిలిన పాటలు మరో వీడియోలో విందాము. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusum Kumari J at Kusuma nine nine seven. Like, share, comment and subscribe. Will meet you again in the next video. Thank you.